The girl friend cinema mixed talk సొంతం చేసుకుంది. రాహుల్ రవీంద్రన్ థియేటర్ విజిట్ లో ఓ అమ్మాయి చున్నీ తీసి హగ్గివ్వడం వైరల్ అయింది. అయితే చిన్మయి పాత పోస్ట్ లింక్ చేస్తూ నెటిజన్లు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. రష్మిక మందన హీరోయిన్ గా రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో వచ్చిన the girl friend చిత్రం రిలీజ్ అయినప్పటి నుంచి చర్చల్లో ఉంది. దీక్షిత్ శెట్టి కీలక పాత్ర పోషించిన ఈ సినిమాకు టెక్నికల్ గా మెప్పించిన కథలో అబ్బాయిలను విలన్లుగా చూపించడం యూత్ లో విమర్శలు రేకెత్తించింది. ఇటీవల గీతా ఆర్ట్స్ షేర్ చేసిన వీడియోలో థియేటర్లో రాహుల్ తో మాట్లాడిన అమ్మాయి ఇప్పటి వరకు చున్నీతో ఉన్నాను, దాన్ని తీసేసి ముందుకు వెళ్తాను అని చెప్పి హగ్ ఇవ్వడం వైరల్ గా మారింది. దీన్ని సినిమా వ్యతిరేకులు రాహుల్ పై దాడికి ఉపయోగిస్తున్నారు. చిన్మయి గతంలో రాహుల్ తన కూతుర్ని హగ్ చేసుకోవాలన్నా అనుమతి తీసుకుంటాడని పోస్ట్ చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ ఈ అమ్మాయికి అనుమతి లేకుండా హగ్ ఎందుకు అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఈ వివాదంపై రాహుల్, చిన్మయి స్పందన కోసం అందరూ ఎదురుచూస్తున్నారు.
పెళ్లి చేసుకుందాం.
మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ లో వస్తున్న గ్లోబ్ ట్రాటర్ టైటిల్ రివీల్ ఈ నెల 15న జరగనుంది. సుమతో కలిసి ఆశిష్ చంచ్లాని ఈ ఈవెంట్ హోస్ట్ చేయనున్నాడు. ఢిల్లీ బ్లాస్ట్ నేపథ్యంలో భద్రతా ఆందోళన నెలకొంది. తాజాగా రాజమౌళి కొన్ని సూచనలతో వీడియో రిలీజ్ చేశారు. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతున్న ఆ చిత్రానికి ప్రస్తుతం గ్లోబ్ ట్రాటర్ గా పిలుస్తున్నారు. ఈ cinema title revealing event November 15న సాయంత్రం 5:30 నుండి ప్రారంభం కానుంది. ఈవెంట్ హోస్ట్ గా సుమతో పాటు మహారాష్ట్రకు చెందిన యూట్యూబర్ ఆశీష్ చంచ్లాని వ్యవహరించనున్నారు. నార్త్ ఇండియాలో ఆశీష్ కు మంచి క్రేజ్ ఉండగా పలు సినిమా ప్రమోషన్లలోనూ పాల్గొన్నాడు. అయితే ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత హైదరాబాద్ తో పాటు మెట్రో నగరాల్లో పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. బహిరంగ కార్యక్రమాలకు అనుమతులు నిరాకరిస్తున్న నేపథ్యంలో ఈ ఈవెంట్ ఓపెన్ గా జరుగుతుందా లేక క్లోజ్డ్ ఈవెంట్ గానే పరిమితమవుతుందా, ఫ్యాన్స్ ఈ ఈవెంట్ లో పాల్గొనే అవకాశం ఉంటుందా అనే దానిపై వీడియో రిలీజ్ చేస్తూ జక్కన్న క్లారిటీ ఇచ్చాడు. ఈ వీడియోలో ఫ్యాన్స్ ఈ ఈవెంట్ కు ఎలా రావాలో సూచనలు చేశారు. సోషల్ మీడియాలో పాస్లు లేకుండా కూడా రావచ్చనే వార్తలను ఖండించారు. ఖచ్చితంగా పాస్లతోనే రావాలని రాజమౌళి సూచించాడు.
అందరికీ నమస్కారం. మన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ కోసం మీరందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు. నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం. మన ఈవెంట్కున్న క్రేజ్ దృష్ట్యా, మనందరి సేఫ్టీ దృష్టిలో ఉంచుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వారు సార్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, ఇది ఓపెన్ ఈవెంట్ కాదు. ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఈవెంట్కి రావాలి. అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను, ఇది ఓపెన్ ఈవెంట్, ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరిని ఎలా చేస్తారు, అలాగే ఆన్లైన్లో పాసెస్ అమ్ముతున్నారు. No, don't believe all those kind of stuff. Physical passes అందజేయబడతాయి, అవి ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి. 15వ తారీఖున Ramoji Film City main gate, Vijayawada highway మీద ఉన్న main gate, it's going to be closed. ఆ రోజు క్లోజ్ చేసేయబడుతుంది. సో మన ఈవెంట్కి ఎలా రావాలి అంటే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు Ramoji film city main.
Vijay Sethupathi కొత్త సినిమాపై హాట్ టాక్ నడుస్తోంది. విడాముయార్చి దర్శకుడితో భారీ బడ్జెట్ మూవీలో నటించనున్నారు. ఇందులో శ్రద్ధా కపూర్ హీరోయిన్ అట. ఈ ప్రాజెక్టు రెండు భాషల్లో ఏకకాలంలో తెరకెక్కనుంది. పూర్తి వివరాలేంటో చూద్దాం.
విజయ్ సేతుపతి కెరీర్లో మరో మైలురాయి సినిమా సిద్ధమవుతోంది. అజిత్ కుమార్ విదాముయార్చి దర్శకుడు మగిల్ తిరుమేని ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ముంబైకి చెందిన మిరాకిల్ మూవీస్ బ్యానర్పై ఈ సినిమా నిర్మాణం జరగనుంది. బాలీవుడ్ బ్యూటీ శ్రద్ధా కపూర్ హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వనుంది. విలన్ రోల్ కోసం సంజయ్ దత్తో చర్చలు జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్టు కోసం మొదటి రౌండ్ చర్చలు సక్సెస్ఫుల్ గా పూర్తయ్యాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే తమిళం, హిందీ భాషల్లో ఒకేసారి షూటింగ్ జరగనుంది. విజయ్ సేతుపతి, మగిల్ తిరుమేని, శ్రద్ధా కపూర్, సంజయ్ దత్ కాంబినేషన్లో రానున్న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో హిట్ అవుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ భారీ కాంబినేషన్ కోసం సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ ప్రాజెక్ట్ అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందో చూడాలి.